అందరికీ నమస్కారం. మన మహాభారతం యూట్యూబ్ సిరీస్కి స్వాగతం. నేను మీ డయానా. భీష్మ మహాప్రతిజ్ఞ తర్వాత హస్తినాపురం కొత్త మలుపు తీసుకుంది. ప్రేమ, వేదన, విధి, ధర్మం ఇవన్నీ కలిసిన అద్భుతమైన అధ్యాయం. ఇప్పుడు వినండి సత్యవతి, విచిత్రవీర్య అండ్ వ్యాసుని కథ.
సత్యవతి చిన్నప్పట్లో పేరు మత్స్యగంధ అని పిలిచేవారు. ఎందుకంటే ఆమె శరీరం నుండి ఎల్లప్పుడూ చేపల వాసన వస్తుండేది. తండ్రికి సహాయం చేస్తూ బోట్లో ప్రయాణించే వారిని నది దాటించడమే ఆమె జీవితం. ఒకరోజు పరాశర మహర్షి పడవలో ఎక్కాడు. నది మధ్యలో ఆమె వస్త్రాలు గాలికి తాకగా పరాశరుడు ఆమెకు దగ్గరగా చూసి ఒక అద్భుత శక్తి గమనించాడు. నీ నుండి యుగాలు మార్చి ఒక మహానుభావుడు పుడతాడు. భయంతో వణికిన మత్స్యగంధకు మహర్షి మూడు వరాలు ఇచ్చాడు. ఆమె గౌరవం ఎప్పటికీ కాపాడబడుతుంది. చేపల వాసన బదులు యోజనమంత దూరంలో సువాసన వస్తుంది. ఆమెకు పుట్టే కుమారుడు మహాభారతాన్ని సృష్టించే మహర్షి అవుతాడు అని. అప్పుడే వ్యాసుడు జన్మించాడు. జన్మించిన వెంటనే వ్యాసుడు తన తల్లిని చూసి అన్నాడు, అమ్మా, నాకు తపస్సు అవసరం. భవిష్యత్తులో నువ్వు పిలిస్తే నేను ఎక్కడ ఉన్నా వెంటనే వస్తాను అని అడవుల్లోకి తపస్సు కోసం వెళ్ళిపోయాడు. సత్యవతి ఇప్పుడు శాంతనుడి రాణి. రాజ్యం ఆమె సువాసనతో నిండిపోయింది. శాంతనుడు, భీష్ముడు, రాజ్యం మొత్తం ఆమె గౌరవాన్ని చూశాయి. కాలం గడిచింది. శాంతనుడు మరణించాడు. శ్లోకంలో ఉన్న సత్యవతి రాజ్యం ముందు ఉన్న ప్రశ్న ఒకటే, తరువాతి రాజు ఎవరు అని. ఆమెకు శాంతనుడుకు చేత ఇద్దరు కుమారులు పుట్టారు, చిత్రాంగుడు, విచిత్రవీర్యుడు. చిత్రాంగుడు సింహాసనాన్ని అధిరోహించాడు. అతను ధైర్యవంతుడే, కానీ విధి అతనికి ఎక్కువ సమయం ఇవ్వలేదు. ఒకరోజు ఒక గాంధర్వ యోధునితో అతను యుద్ధానికి దిగాడు. రెండు చిత్రాంగదుల మధ్య ఘర్షణ రోజులు సాగింది. చివరికి హస్తినాపుర చిత్రాంగుడు మరణించాడు. రాజ్యం మళ్ళీ దుఃఖంలో పడిపోయింది. ఇప్పుడు ఒక్క వారసుడే, చిన్నవాడైన విచిత్రవీర్యుడు. ఇతడు ఇంకా బాలుడే. పాలన, రాజ్యం అన్ని భీష్ముడు తీసుకున్నాడు. రాజ్య బాధ్యత, ధర్మస్థాపన, రాజవంశ ప్రతిష్టట ఆల్ భీష్ముడి చేతుల్లోకి వచ్చేశాయి. విచిత్రవీర్యుడు యవ్వన దశలోకి వచ్చేసరికి సత్యవతి ఒక నిర్ణయం తీసుకుంది. అతనికి వెంటనే వివాహం చేయాలి అని. కాశీరాజుకు ముగ్గురు కుమార్తెలు. స్వయంవరం ఏర్పాటు చేశారు. అంబ, అంబిక, అంబాలిక. భీష్ముడు కాశీకి స్వయంగా వెళ్లి ధర్మబద్ధంగా రాజ సంప్రదాయాలు పాటిస్తూ అంబిక, అంబాలికను విచిత్రవీర్యుడికి తీసుకొచ్చారు. అంబిక, అంబాలికతో విచిత్రవీర్యుడితో వివాహం జరిగింది. రాజ్యం ఆనందంతో నిండింది. కానీ ఆ ఆనందం ఎక్కువ కాలం నిలవలేదు. వివాహం జరిగిన కొద్ది రోజుల్లోనే విచిత్రవీర్యుడు అనారోగ్యంతో గాయపడ్డాడు. పట్టపగలే తన ఆరోగ్యం క్షీణిస్తుంది. వైద్యులు, మంత్రులు ఋషులు ప్రయత్నించారు. సత్యవతి రాత్రింబగళ్ళు ప్రార్థించింది. భీష్ముడు ఆందోళనలో ఉండిపోయాడు. కానీ విధి నిర్ణయం మారలేదు. విచిత్రవీర్యుడు మరణించాడు. ఇప్పుడల్లా మూడు సమస్యలు నిలబడ్డాయి. రాజు లేడు, వారసుడు లేడు. రాజ్యవంశం పూర్తిగా ఆగిపోతుంది. భీష్ముడి మీద ఉన్న ప్రతిజ్ఞ కారణంగా అతను సింహాసనానికి రాలేడు. రాజ్యం భవిష్యత్తు అంధకారంలోకి వెళ్ళింది. సత్యవతి వేదనలో కూరుకుపోయింది. ఒక రాత్రి సత్యవతి కన్నీళ్లతో కూర్చున్నప్పుడు తనకు చిన్నప్పుడు వ్యాసుడు చెప్పిన మాట గుర్తొచ్చింది. అమ్మా, నువ్వు పిలిస్తే నేను వస్తాను. ఆమె ధ్యానంలో వ్యాసుని పిలిచింది. కొద్ది గంటల్లోనే గాలిలో అడవుల వాసన, శరీరంపై తపస్సు కాంతితో వ్యాసుడు రాజ్యభవనంలో ప్రత్యక్షమయ్యాడు. అమ్మా, ఎందుకు పిలిచావు? సత్యవతి అతన్ని చూస్తూ కన్నీటి ధారలు పెట్టింది. వంశం ఆగిపోతుంది. నా బిడ్డ అంబిక, అంబాలిక విధవరాళ్ళయ్యారు. ధర్మం చెప్పిన నియమాల ప్రకారం నువ్వే వీరికి సంతానం ఇవ్వాలి. వ్యాసుడు మౌనంగా నిలబడి చూశాడు. ఇది తన కర్తవ్యం అని అనుకున్నాడు. సత్యవతి అంబికను మొదట పంపింది. అంబిక వ్యాసుడి తపస్సు తేజస్సును చూసి భయపడి కళ్ళు మూసుకుంది. ఆ భయం కారణంగానే పుట్టిన బిడ్డ అంధుడిగా జన్మించాడు. అతనే ధృతరాష్ట్రుడు. రెండవ రాత్రి అంబాలికను పంపింది. ఆమె కూడా కొంచెం భయపడినా తనను సరిచేసుకోవడానికి ప్రయత్నించింది. కానీ ఆమె ముఖంలో పసుపు వర్ణంతో మురిగిపోయింది. అతడు పసుపు వర్ణంతో శరీరం బలహీనంగా పుట్టాడు. మూడోసారి అంబిక వెళ్లేందుకు నిరాకరించింది. వెంటనే సత్యవతి ఒక తెలివైన సేవకురాల్ని పంపింది. ఆమె భయం లేకుండా ప్రశాంతంగా వ్యాసుని గౌరవించింది. ఆమెకు పుట్టిన బిడ్డ విదురుడు. బుద్ధి, ధర్మం, న్యాయానికి ప్రతిరూపం.
ఈ కథలో నేను నేర్చుకున్నది, సత్యవతి తీసుకున్న ఒక్క నిర్ణయం భవిష్యత్ యుగాలనే మార్చేసింది. వ్యాసుడు ఇచ్చిన 3 జన్మలు కురువంశాన్నే నిలబెట్టాయి. అలాగే మీకు ఈ స్టోరీలో ఏమర్థమైందో కామెంట్లో చెప్పండి. మరి ఈ స్టోరీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మహాభారత కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ కలుద్దాం ఇంకో వీడియోలో. జై శ్రీకృష్ణ.